Husnabad Kerala English medium high school విద్యార్థిని విద్యార్థుల చేత లీడ్ కార్యక్రమంలో భాగంగా ఎస్ఎల్ఎం స్టూడెంట్ లీడ్ మూవ్మెంట్ ద్వారా నాగారం గ్రామంలోని కుమారస్వామి అనే రైతు వ్యవసాయ క్షేత్రం దగ్గరికి వెళ్లి స్టంబుల్ బర్నింగ్ పై అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. స్టంబుల్ బర్నింగ్ అనగా వరి కొయ్యలు కాల్చడం. వరి, గోధుమ, మొక్కజొన్న వంటి పంటలు కోసిన తర్వాత వాటిని కాల్చడం ద్వారా వాతావరణ కాలుష్యం జరుగుతుందని, నేలను సారవంతం చేసే వివిధ రకాల సూక్ష్మజీవులు చనిపోతాయని, అప్పుడు నేల నిస్సారవంతం అవుతుందని వ్యవసాయదారులకు వివరించడం జరిగింది. మరియు నేలను సారవంతం చేయడానికి హ్యాపీ సీడర్ అనే మిషన్ను, ట్రాక్టర్ను అమర్చి కలియదున్నడం ద్వారా మరియు వేస్ట్ డికంపోజర్ వంటివి వ్యవసాయ వ్యర్థాలపైన స్ప్రే చేయడం ద్వారా కంపోస్ట్ గా మారి భూమి యొక్క సారం పెరుగుతుంది. ఎరువుల అవసరం లేకుండా పంటల దిగుబడి అధికంగా వస్తుందని, వ్యవసాయ వ్యర్థాలు కాల్చడం ద్వారా వానపాములు మరియు భూమికి ఉపయోగపడే సూక్ష్మజీవులు నశిస్తాయని రైతులకు తెలియజేయడం జరిగింది. ఇందులో భాగంగా నాగారం గ్రామం వెళ్లి రైతుల కనకయ్య, భిక్షపతి, కుమారస్వామి, వెంకటేశం గారితో మాట్లాడడం జరిగింది. రైతులు కూడా ఇక నుంచి ఇదే పద్ధతులు పాటిస్తామని తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాఠశాల చైర్మన్ బుర్రా రాజేందర్, కరస్పాండెంట్ అల్లె శైలేందర్, ఉపాధ్యాయులు శ్రీనివాస్, వెంకటేష్, మధుమిత మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
రైతు రైతు కుమారస్వామికి ధన్యవాదాలు. ఇంకా మరొ ఇంకొకసారి మీరు ఇలాంటివి యూజ్ చేయమని చెప్పారు. మేము చెప్పినవి మీరు యూజ్ చేస్తే దానివల్ల చాలా ఉపయోగాలు కూడా ఉంటాయి. వరి పొర వరి కట్టలను దాన్ని పొడి చేసి భూమిలోకి పంపిస్తుంది. మళ్ళా దీనివల్ల కాలుష్యాలు చేయడం కాలుష్యాలు కూడా త తగ్గిపోతుంటాయి. అందుకే దీపం డికంపోజర్ అనే ఒక పౌడర్ ఉంటుంది. దానివల్ల దీన్ని చ స్ప్రే చేస్తే దానివల్ల కొన్ని కొన్ని ఉపయోగాలు కూడా ఉంటాయి. మీరు ఇట్లా కాలబెట్టడం కూడా అవసరం లేదు దీనివల్ల, ఇవి ఇవి యూజ్ చేయడం వల్ల. దీనివల్ల ఇవి కాలబెట్టడం వల్ల కొన్ని గ్యాసెస్ అనేవి రిలీజ్ అయ్యి అంతా కాలుష్యం చేస్తుంది. మళ్ళా అందరికీ లంగ్స్ అది మన ఆస్తమా ప్రాబ్లమ్స్, హెల్త్ ప్రాబ్లమ్స్ అని అని కూడా చాలామందికి వస్తున్నాయి. అందుకే అలాంటి కొన్ని వాటిని యూజ్ చేస్తే దీనివల్ల మనము కొంచెం తగ్గి తగ్గియచ్చని మేము మీకు చెప్పడానికి వచ్చింది. దీన్ని పెండ పెండ ఉండు హ్యాపీ సీడ్ అని కొన్ని పౌడర్స్ డికంపోజర్స్ ఉంటాయి. వాటిని యూజ్ చేసి ట్రాక్టర్ ట్రాక్టర్ని దున్నించినాక వాటి వాటితోటి స్ప్రే చేస్తే ఆ గడ్డి అంతా లోపలికి వెళ్ళిపోతుంది. దానివల్ల మనకు సారవంతం ఉంటుంది.
కేరళ స్కూల్ పాఠశాల విద్యార్థులు పిల్లగాండ్లు వచ్చి చెప్పుట్ల ఈసారి కాలబెట్టినాం కానీ మళ్ళోసారి కాలబెట్టకుండా పంపుతో స్ప్రే చేసి కొయ్యకాలను భూమిలోనే బద్ద మురుగా పెడదామనే విషయం చెప్తున్నాం.